అయ్యయ్య బామరో బాలమణి, అయ్యయ్య బామరో చెప్పేటి మాటలే బాలమణి, చెప్పేటి మాటలే
బావానగానే చల్లబడతానని.
ఆడోళ్ళ మొగోళ్ళు దబ్బన కోపంతో నత్తే ఆడోళ్ళు చల్లబడాలంటే బావా గున్నా గున్నా మామిళ్ళల్లా గున్నా మామిడి తోటల్లా మా పాటేల రవే బావ మందాలియ బావల్ల బావల్ల నా బావల్ల నా ఎండి గజ్జల బావల్ల నా పైడి గజ్జల బావల్ల నా ముద్దు ముద్దు బావల్ల బావల్ల నా ముద్దు ముద్దు బావల్ల.
ఇది ఎక్కడిది? ఎంతో కోపం కొద్ది వచ్చిన, ఎంతో కోపం కొద్ది వస్తే తల్లిళ్ళకుండోల దేహాన్ని చల్లవడవచ్చనమ్మా. ఏది నా చెల్లె ఏది ఏ చోటనున్నదమ్మా,
ఏది నా చెల్లె ఏది? ఏది నా చెల్లె ఏది? ఏ చోట ఉన్నాడమ్మా? ఏది నా చెల్లె ఏది?
ఏది నా తమ్ముడేడి ఏ చోటనున్నాడమ్మా,
ఉన్నాడమ్మా? ఏది నా తమ్ముడేది?
ఏ చోటనున్నాడే బామా. రాఘవ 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 శ్రీమన్నారాయణుడా శ్రీకృష్ణ వాసుదేవ శ్రీమన్నారాయణుడా,
శ్రీకృష్ణ వాసుదేవ శ్రీమన్నారాయణుడా.
చెల్ల తమ్ముడే చోట ఉన్నాడా?
ఇందాక మునిగాడు ఏంటో తమ్ముడు చెల్లెల పెళ్ళ పెట్టన్నామని కానీ తమ్ముడో చెల్లో తమ్ముడో చెల్లు అంటాను.
రాఘవ రాఘవ రాఘవ, నా చెల్లె నా తమ్ముని నీ చేతిలో పెట్టు.
ఏ మాసలది ఊరికే తమ్ముడు తమ్ముడు ఇంత మంచి పిల్ల ఉండంగా తమ్ముడేడు చెల్లేడంటే ఇగో మీరు
అవ్వ మీరే చెప్పురే, మా అవ్వ మా అయ్య చచ్చిపోంగా నా కాళ్ళ మీద వేసింది. ఇంటికి పెద్ద కొడుకు మంచోడైతే ఇల్లంతా సక్రమంగా ఉంటుంది. ఇంటికి పెద్ద కొడుకు అంటే తండ్రినిక తండ్రి లాంటి వాడు, ఇంటికి పెద్ద కోడలు అంటే తల్లినిక తల్లి లాంటిది.
కొడుక నా అవ్వకాళ్ళు మొక్కలు నా అయ్యకాళ్ళు మొక్కలు అని చెప్పి బొక్క బోర్లు నా కాళ్ళ మీద పడి నా చెల్లెలు నా తమ్ముడిని సాదుకోమని నా చేతిలో పెడితే
నాతో అత్త నువ్వు ఎంత మంచిదాని ఉన్నావు అత్త. యా నాతో యా నా మామ మామ నువ్వు తెల్లారంగా లేచి నా పని నీ పని చేసేది కాదు మామ.
దొంగలు వండంగానట కుక్కలు మురిగినట్టు 6 నెలలకు. ఏం పని?
అయ్యో గట్ల కాదయ్యా, మీ అయ్యకో బర్రి ఉండే, నా మనకో బర్రి ఉండే. ఇగో తెల్లారంగా లేచి ఇక తొందర ఆయన బర్రె పాలు పిండేది, మళ్ళా దన దన వచ్చి నా పాలు పిండేది. అరే నా బర్రె పాలు అంటానా?
మంచిగా మాట్లాడే మాట మాట్లాడితే 10 మంది నచ్చాలి, అన్నం తింటే చెంబడి నీళ్లు పట్టాలి.
ఆ వాళ్ళు నేను మంచిగా మాట్లాడుకుంటే ఇగో వీళ్ళ తెలియదా? ఆమె మా పెద్దారాలే, ఈమె నగ్మ, ఆమె త్రిష, అవో ఆమె సిమ్రాన్.
అందరూ పాతోళ్ళ పేర్లే చెప్తారు, కొత్త పేరు చెప్పండి.
కొత్తలు లేరు. కొత్తలు అంటే
కానీ కులవతి నా తమ్ముడు నా చెల్లి చెప్పు.
ఏందయ్యా మీ తమ్ముడు మీ చెల్లె అంటే మాకు తెలుసు మాగా, మేము ఆడోళ్ళం కాదా? మా అయ్య చచ్చిపోయిన బిడ్డ, అయ్య చచ్చిపోయిన కొడుకు అని మేము మంచిగా మేము తానం చేస్తా అంటే మీ తమ్ముడికి తానం చేయించినాం. మీ తమ్ముడినేమో మా చెల్లె ఎత్తుకున్నది. ఓ పోనీ రాయే, మీ తమ్ముడినేమో మా చెల్లె ఎత్తుకొని తానం చేపిద్దాం అనుకున్నది. ఇక మీ చెల్లెనేమో నేను పట్టుకొని మంచిగా తానం చేపిద్దాం అనుకున్న తర్వాత ఇక గంగలకు వచ్చినవయ్యా తానం పోపిస్తా అంటే జర జర మన శాప బొమ్మ శాప ఎట్లా జారిపోతుందో ఇద్దరు పొలగాళ్ళు మగ గంగల పడ్డరు. అయ్యో రాములో దేవుడో రాములో దేవుడో నా ఆడబిడ్డ నా మరిది పోతాడు అని మేము ఉరికినాం గంగలకు. గంగలకు పోతా అంటే పోతా అంటే పోతా అంటే పోతా అంటే మోకల మందం మోకల మందం నడుమందు నడుమందం పోయి బొణికల మందం. అయ్యో దేవుడా నా ఆడబిడ్డ నా మరిది పోతాడు అని పోదు మేము. కానీ ఆరాటం ఉండే, కానీ చిన్న పానే పోతుంది, మేము పోతే పెద్ద పానం పోతుంది అని పోతుంది అని మళ్ళీ తిరిగి వచ్చినాం.
తమ్మి నీ భార్య ఏమన్నదిరా?
అది కూడా గట్టిన చెప్పింది.
ఇద్దరు భార్యలు గట్నే చెప్పిన ఓలే. ఆడదాన్ని ఇమ్మతిలో నమ్మద్దు. ఆడదై పుట్టినప్పుడు అవతారం ఎత్తినప్పుడు రంక నేర్చిన ఆడిది బొంక నేర్వాలి, బొంక నేర్చిన ఆడిది రంక నేర్వన్నాట. రంక నేర్చి బొంక నేర్వకపోతే ఆడిదాని బతుకంత కొంకనక్కల పాలవుతుంది. చీరలు కట్టుకున్న చిక్కుల మారుకులం, గాజులు పెట్టుకున్న గయ్యాడుకులం, మట్టలు పెట్టుకున్న మక్కులం, గుండెలేని దండుకులం, మొలధారం లేని మోండి కులం. ఆడి తలుచుకున్నదనుకో అర నిమిషంలో ప్రాణం తీసిచ్చేది ఆడిది, అర నిమిషంలో ప్రాణం నిలబెట్టేది ఆడిది. ఆడిదాని మహిమ దొరకది, భూదేవుల మహిమ దొరకది. ఆడి తలుసుకున్నదనుకో రావాలన్న సంసారం రచ్చక్కది, పోవాలన్న సంసారం పోయకుండా కదాట. అగలాడి అగలాడి మాటలు మాట్లాడి నువ్వు అగలాడి అగలాడి నీకు ముఖలేందనంటే పారిపోయడంతో 13 ఎంబడు ఉన్నోతో ఎనమండుగురు అన్నట్టు మీది మాటలకు మిందని చిన్నాయన అన్నట్టు అగలాడి మాటలు మాట్లాడారు. అయ్యా మేము స్నానం చేపిస్తంటే జారిపోయి నాడు గంగల పడ్డారు కానీ మేము గంగలు వేయలే. మామూలు నమ్మని చెప్పి అంటే ఆడవాళ్ళని ఏనాడు చూసిన కొట్టి కొడతాన పెట్టినామనుకో, తల్లిగారి గడ్డ కొద్ది పంచాయతీలు అంటారు, పడావులు అంటారు, కూడున్న సంసారం కుక్కలు చింపే ఇస్తారైతుంది. పచ్చని సంసారం లోపల చిచ్చు పెట్టిన వాళ్ళమైతాము. బామా మా తమ్ముడు మా చెల్లె నీళ్ళ వీళ్ళ కొట్టుకొచ్చి మా చేతుల్లో మాకు దొరికిండ్రు. భగవంతుని చూపులున్నాయి, బ్రహ్మని దయలున్నాయి. అదృష్టవంతులు ఎంతమంది ఎడగొచ్చినా చెడిపోడు, దురదృష్టవంతులు ఎంతమంది బాగు చేసిన వాడు బావుగాడు. తమ్ముడా మన ఆడోళ్ళ నమ్మద్దు, మనం ఇద్దరం వాక్యమే సాదుకుందాం, మన చెల్లెను మన తమ్ముందని చెప్పి భార్యను తీసుకొని ఇద్దరు అన్నదమ్ములు భవనాల బాట పట్టిండ్రు. రామ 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 దేవయమాన రామ రామ రామ. భార్య భర్తలైనా వారు బయలు ఎల్లినారు. రామ రామ రామ. రామ రామ రామ. ఈడికి దగ్గరైనా ఇడిగట్టయున్నరేమో. రామ రామ రామ. భవనాల ముందుకైనా వరురాని వచ్చినారో. రామ రామ రామ. బనుకు బనుకు బిత్తలు బంగారు మేడల చుట్టూ ఏడు కొడలు సూర్య వాకిళ్ళ వేడికి వస్తున్నారా. వాళ్ళు ఇళ్ళ వేడికైనా వరురాని వచ్చినారో. రామ రామ రామ. తమ్ముడా, ఈ కాడి నుంచి మన ఆడోళ్ళ మనం నమ్మద్దు. ఏయ్, నేను ఏనాడు ఆవుల పాలు తీసుకొస్తా, గోవుల పాలు తీసుకొచ్చి అల్లారు ముద్దుగా దాదుకుందామా అని వాళ్ళు ఆవుల పాలే పోతారా గోవుల పాలే పోతారా, ఆవుల పాలే పోతారే గోవుల పాలే పోతారు. అల్లారుగా ముద్దుగా చేతుల బంతి పోలే పెరుగు వీధి మీగడ లెక్క ప్రేమ కొద్ది దాదుకుంటాను వాళ్ళు. కాకిని నమ్ముతలేరు, గద్దను నమ్ముతలేరు, అట్లా సాదుకుంటాను. మూడొద్దుల పక్షికి పెట్టిండు, ఐదొద్దుల పిట్టకు పెట్టిండు, 9వ రోజు నాడు అవ్వయ్య పేరు మీద కార్యకర్తలు జరిపించిండు, 11వ రోజు నాడు ఇట్లా పండుగలు చేసింది. పండుగ చేసిన తర్వాత తమ్ముడా, మనది రాజుల వంశం, వశిష్ఠ గోత్రం, రాజ పరిపాలన చేయాలి. తండ్రి పెట్టుకున్న కిరీటం పెట్టుకుని నేను రాజ్యం వెళ్తా, నువ్వు ఇంటికాడ తమ్ముణ్ణి శలను పట్టుకొని నువ్వు దాదాలి అని తమ్మునికి సమాధానం చెప్పి పెద్దోడు బాలవద్ది రాజు తండ్రి పెట్టుకున్న భుజాన భుజ కిరీటాలు, నెత్తి నెత్తి కిరీటాలు పెట్టుకొని దామ ముల్తాలు, దండ గడియాలు, ముద్దులుంగురాలు, ముంజేతి కడియాలు, సవకట్ల పోగులు, సన్న పన్నీలు వేసుకొని రాజ్యం వెళ్తాండే. రాజ పరిపాలన చేస్తంటే చిన్నోడు ఇక్కడ ఏనాడు చెల్లెను శివలీల దేవిని శివసేన మహారాజు సాదుకుంటాడు. ఆవుల పాలు గోవుల పాలు రిండి ఆడోళ్ళ నమ్ముతలేడు, తొట్టెలేసి జోపాట వాడతాడు. అట్లా రోజులు గడిచిపోతున్నాయి నావా, రోజాక రోజులు తినాక దినములు గడిచిపోతున్నాయి అమ్మా అమ్మలారా. 3 నెలల పిల్లలు ముచ్చట పెడతాను, 7 నెలల పిల్లలు ఎదురు నడక నడతాను, తాతమ్మ అంటాను, కలుపులు గొల్లాలు పడతాను. ఉడితదో పిల్లగాళ్ళు మాట్లాడితే అంత మృదు అనిపిస్తుంది. ఆనాటి దినమందు చూడు, 1 1 2 2 3 5 ఏళ్ళ పిల్లలు, 5 ఏళ్ళ పిల్లలే ఓ రామా, ఆహా పిల్లలైతే ఉన్నారే ఓ రామా, పిల్లలైతే ఉన్నారే ఓ రామా. ఆనాటి దినమందు చూడు, పెద్దోడు కత్తిరి కాడికి పోతే ఓ చిన్నోడు ఇంటికాడ రాదుకుంటాడు, చిన్నోడు కత్తిరి కాడికి పోతే పెద్దోడు రాదుకుంటాడట. వాళ్ళు ఏడల్లా పిల్లలైతరే రామరామో, ఆ ఏడల్లా పిల్లలైతరే రామరామా, ఏడెళ్ళ పిల్లలైతంటే చూడు.
అవలాల చూడుండ్రి. అగో ఆడోళ్ళు ఏమనుకుంటాడు, పూలవతి శాబంతి దేవి ఎన్నడుకున్నా గాని ఈ పోరగాళ్ళను ఊరుం కొట్టి పల్లాకెక్కిస్తాము. సమయం రావాలి, సందర్భం రావాలి, ఆయమంతా గుంజుకొని గాయముల మందు పెట్టాలి. వాళ్ళు ఎదురెదిరి చూస్తారమ్మా రామరామో. ఈడ ఆడోళ్ళు సమయం కొరకు ఎదురు చూస్తాను. ఎన్ని రోజులు కానీ 33 ఏళ్ళు కానీ 360 రోజులు కానీ తోయక 90 ఏళ్ళు కానీ వాళ్ళ అరిచేతిలో బెల్లం పెట్టి మోసేత నాకు ఇస్తాం. లేని బాధలు పెడతాము, లేని కష్టాలు పెడతాం, అరియే కష్టాలు పెట్టి ఆరాప ఘోరాలు పెట్టి ఉప్పున పెట్టి పప్పున తీసి పప్పు ఫలాలు అంటామని చెప్పెడతాం అని మనసులో పెట్టుకొని ఇంటికాడ ఉన్నారా? మరి పెద్దోడు రాజ్యం వెళ్తాడు. రాజ్యం వెళ్తుంటే ఈ దేశానికి తూర్పు దిక్కున, ఈ శిలకబోయిన పట్టణానికి తూర్పు దిక్కున తూర్పు దేశము తురకపతి రాజుల పట్టణం లోపల పంచాయతీ పడ్డదాట. ఆ పంచాయతీ తీర్పిచ్చిన వాళ్లకు గుమ్మడికాయంత బంగారం 7 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి ఎంతో మంది యోధాన యోధులు, చక్రవర్తులు, పండితులు, పామరులు వెళ్ళి వచ్చిండ్రు. ఈ తూర్పు దేశం లోపల మరి పంచాయతీ పడ్డది. ఎంతమంది రాజులు వచ్చి పంచాయతీ చెప్పినా కానీ పంచాయతీ తెగుతలేదు. మరి ఏమనుకున్నారంటే చిలకబోయిన పట్టణం లోపల చిలకబోయిన మహారాజు సీతాలదేవి అన్న కొడుకులు బాలవతి మహారాజు అంటే బహుబుద్ధిమంతుడు, సూర్యసేన మహారాజు అంటే చూడసక్కనోడు. వీళ్ళిద్దరాక వెళ్ళి వచ్చి పంచాయతీ తీర్పిస్తే గుమ్మడికాయంత బంగారం ఇస్తాం, 7 లక్షల రూపాయలు ఇస్తాను అని ఒక ఉత్తరం రాసింది. ఈ వెనకటి కాలం లోపల రాజభారాలకు రఘురామ చిలక నాట చిలక రావన్నను దగ్గర పిలుచుకొని ఉత్తరం రాసిన ఉత్తరము తీసిండు. చిలక రావన్న మెడకు కట్టిండు. గగనాల మీద టివ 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 పలుకులు వలుకుతంది కదురా. ఓ రామ చిలుకో నా రామ చిలుక, పచ్చ పచ్చాని చిలుక పచ్చాని చిలుకో ఓ రామ చిలుక. ఓ రామ చిలుకో నా రామ చిలుక, పచ్చాని రెప్పాలకు పైడి ఒలిగిస్తురా ఓ రామ చిలుక. ఓ రామ చిలుకో నా రామ చిలుక, ఎర్రని ముక్కు ఎన్ని ఒలిగిస్తురా ఓ రామ చిలుక.
ఓ రామ తిలుకో నా రామ తిలుక, గుజ్జారి కాళ్ళకు గజ్జలు దిగుతురా ఓ రామ తిలుక. ఓ రామ తిలుకో నా రామ తిలుక, నువ్వయ్యతో వల్ల జామ తోటలు రా ఓ రామ తిలుక. అయ్యో ఓ రామ తిలుకో నా రామ తిలుక, జామ తోటల మీద జాగుండేవు కొడుకో ఓ రామ తిలుక. జంబు జంబు నా సిలకలేసినారా నారాయణ, జంబు జంబు నా సిలకలేసినారా ఆ గగనాల వీర పోతనమ్మా, గగనాల వీర టివటి వటి వటి పలుకులు పలుకుకుంట భూలోక నగరమైనా భూలోక నగరం లోపల నాలుగు దిక్కులు 12 మూలలు తిరుగుతున్నదాట. అగో రాను రాను చిలకపోయింది పట్నం వెళ్ళి వచ్చింది. నెమలి సింహాసనం మీద కూర్చున్న బాలవర్ధి మహారాజు భుజం మీద వాలిందాట. ఆ భుజం మీద వాలిన చిలుకను చూసిండు. చిలుకను కళ్ళ చూసి ఆ చిలుకకున్న ఉత్తరాన్ని చూసిండే. చిలుకకున్న ఉత్తరము చూసే వరకు ఆ ఉత్తరం లోపల ఏమనున్నది? తూర్పు దేశము దుర్గపతి రాజుల పట్టణం లోపల పంచాయతీ పడ్డది. ఆ పంచాయతీ తీర్పిచ్చిన వాళ్లకు గుమ్మడికాయంత బంగారం 7 లక్షల రూపాయలు ఇస్తామని ఉత్తరంలో ఉన్నది. భగవంతా, ఈ ఉత్తరం పట్టుకొని నా భార్య దగ్గరికి పోతా, నా భార్యను విచారణ చేస్తా, విచారణ చేస్తే ఈ పంచాయతీ తీర్పిస్తే గుమ్మడికాయంత బంగారం వస్తుంది. రేపు రేపటికల్లా మా చెల్లె మా తమ్ముడు చదువుకోవడానికి పనిచేస్తుంది. ఎట్లయినా మంచిదని పెద్దోడు బాలవతి రాజు గిర్రన వెనకకు మరలి భార్య ఉండ భవనాల వేడికి ఉరికి వస్తాయున్నాడమ్మా
ఉరికి వస్తా ఉన్నాడమ్మా అమ్మారారు.
ఆ భవనాల ముందుకైనా ఎవ్వరారా
భవనాల
అమ్మమ్మా జ్ఞానాన్ని దేవుణ్ణి చూసిన పెద్దోడు బాలవతి మహారాజు భార్య ఉండ భవనాల ముందుకనగా రాజు ఉరికి వస్తాయున్నాడమ్మా అమ్మాలారా.
అయ్యా ఉరికి వస్తా ఉన్నాడమ్మా అమ్మారారు.
ఏయ్ పూలవతి,
అయినా
తలుపులు పెట్టుకున్నది మంచిగా అన్నది, దానికి ఏం రాంది, బాగా తింటుంది, బాగా బర్రె బసినట్టు బలుతుంది. పూలు
అయినా ఎవరు కావచ్చు, అట్ల పోయేటోడు ఇట్నే వస్తాడు, ఇట్ల పోయేటోడు అట్నే వస్తాడు.
ఏ పూలు
అయ్యా ఈ అందరు వచ్చి నాకే దండం పెడతారు, కానీ బుచ్చగాల్లో అచ్చగాల్లో ఎవరు ఎవరు కావచ్చు.
ఏ పూలు, ఏ నా లైఫ్లో పైప, నా బుల్బుల్ పిట్ట, నా బుగ్గలు రాని, నా ఇంట్లో ఇల్లాల, నా వంటింట్లో ప్రియురాల, నా సొట్టుమైన సోనాలి బిందే.
అయినా మా ఇంటి గవలైనా కావచ్చు. కొడుక మొన్న మా ఆయన హనుమకొండ వేయండిరా, అనకొండ కనకొండ
ఎక్కడికి? ఆనకొండ కాదు, హన్మకొండ.
ఆ హనుమకొండ వేయండి మొన్న భర్త. ఈ హనుమకొండ పోతే కొడుక మా ఆయన ఉన్నప్పుడు మంచిగా తీయటి కళ్ళు పోసేది. ఇక మా ఆయన హనుమకొండ పోయేది చూసిండ్రా, పుల్లడి కళ్ళు తీసుకొచ్చిండు, శిల్పలా ఇచ్చిండు. ఈ ఆ కళ్ళు నేను వారి పోతే వస్తుంది, వీనికి పోతే వస్తుంది, ఉంచుకున్నాడు ఎవర్రా వాడు?
వీనికి పోతే ఏమొస్తుంది, ఉంచుకున్నోనికి పోతే ఏమొస్తుంది? పాలేరు పాలేరు, అయ్యో పాలేరు ఉంచుకోరావా.
ఆ పాలేరని పోతే ఏమొస్తుంది అని ఇట్టం చేసుకొని ఇంపు చేసుకొని ఏ బిడ్డ బాట సీత కళ్ళు ఏ గిలాసులో పోసుకొని మూతికాడ పెట్టుకున్నారా, పుల్ల రుడ్డు. అబ్బో దేవుడా, ఈ కళ్ళు నేను దాని అనుకున్నా. ఇక కిరాణా షాపులో వేయినా 4 కిలోల పెప్పర్ తీసుకొచ్చినరా.
4 కిలోలు. అవ్వో.
ఇక 4 కిలోలు తీసుకొచ్చుకొని ఉడకబెట్టుకొని బిడ్డ మర్ర పోసుకొని ఇక గుడాలు కుప్పుకుంటా ఈ కళ్ళు తాగుకుంటా మొత్తం పాటి సీసా ఉడగొట్టిన 4 కిలోల పెప్పర్ గుడాలు మొత్తం ఉడగొట్టినరా, 4 కిలోలు. ఇక మంచిగా నట్టింట్లో మంచం వేసుకున్న కొడక 2 గంటల సుమారు మోపైందిరా. ఇక రైలు పట్టాల పంటి గుడిసి బండి వేయనట్టు, కంక రోడ్డు బండి ఎట్ల బండి వేయనట్టు కొడక కిర్రు కిటకిట బడెలు బడెలు శిరశిర మెరిసినట్టు అనిపించిందిరా. ఈ అనిపించిన వాళ్ళ కొడక ఇంటికి తలుపు తీసుకున్నా, మా అత్తమామ సంపాదించిన 20 గుంటలు మొత్తం కలగలిపినరా.
బాబా మంచిగా కైలు చేసి ఆలుగడ్డలు పెట్టకపోయావు.
ఇక బిడ్డ ఆలుగడ్డ కాదు, ఇక నా పాట అట్టి ఎందుకు వాళ్ళని మంచిగా నాగం లేచి మెత్తగా దుక్కిని దున్నిచ్చిండ్రా. ఏం పెట్టాలనుకున్నా, పత్తి పెట్టాలా అద్దనుకున్నా, మిర్చి పెట్టాలా అద్దనుకున్నా. ఇగో గిట్లాంటి అయినా నువ్వు ముసలైన అత్తని అడిగిన, అయ్యా తాత తాత గిన్నెలు ఏం పెట్టాలంటే కందగడ్డ తీయబెట్టు పిల్ల అన్నాడు. ఇక కొడుక కందగడ్డ తీయ పెడితే అట్లవా ఇట్లవా అట్లవా ఇట్లవా 3 నెలల పొద్దు గడిచిందిరా. ఇక కందగడ్డ కంకడి కంకడి ఊరింది. ఇక ఊరితే ఈ కందగడ్డ ఎట్లా ఏం చేయాలి, ఎక్కడ అమ్మాలనుకున్నా. ఈ ఎడ్ల బండి కాడ మంచిగా ఎడ్ల బండిలో పోసుకున్నారా. ఈ బోరంలో పోసుకొని చక్కగా ఇక్కడికి వచ్చిన, ఎక్కడికి మందోటకు వచ్చిండ్రా. మందోటకు వచ్చిన తర్వాత గడ్డ అన్న అక్కడ గడ్డ కొల్లే. ఈ ఆన్నించి రాఘవపురం వచ్చిన, రాఘవపురం వచ్చి ఇగో ఇక్కడ పెట్టినరా బండి. ఇక బండి పెట్టి కందగడ్డ అన్న. ఇక వీళ్ళందరూ ఉరికొచ్చిన అబ్బో గడ్డ అంటే గడ్డ, గడ్డ అంటే గడ్డ అని ఒక్కొక్కరు 4 కిలోలు తీసుకుపోయిండు. ఇక ఈ తాత అయితే పచ్చిదే నవ్వుతాడు మంచిగా ఉన్నదని.
అవ్వ నీ గడ్డ గింత మంచిగా ఊరింది, నీ ఏం పాడు చేసినావని అడగలే ఇంకా.
ఊరిందని అడగలే అడగలే, అడిగితే చెప్తున్నారు బాగా. అయినా ఎవరో కావచ్చు, అవి నా భర్త ఉన్నట్టున్నదా అని. అరే గారోలు పూలవతి, అయ్యో నా ఈ దూరం నా చిన్ని దూర రాజిరే, నా ఈ దూరం నా చిన్ని దూర రాజిరే, చిలకల మాకము చిన్న వాయరో రాజిరే.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.